ఒకవేళ దేవుడు నిన్ను సేవకు ఏర్పరచుకున్నాడేమో, నేను ఏ సహాయము చేత నేను చేయగలను ప్రశ్న అడుగుతున్నావేమో. ఇదే రీతిగా గిద్యోను వలె నీవు కూడా అదే ప్రశ్న అడుగుతున్నావేమో. నీ జీవితంలో ఎన్ని పనులు చేస్తున్నప్పటికీ కూడా దాంట్లో సక్సెస్ నువ్వు చూడలేకపోతున్నావేమో. దానికి కారణము నీ పని ఇది కాదు, అది దేవుని పనేమో. ఈరోజు ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకోవాలి. ఇంకా అడుగు ముందుకు వేయడానికి నీకు ఏమాత్రము ధైర్యము సరిపోకపోతే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, Hello, you are a mighty warrior. నీవు పరాక్రమము కలిగిన బలాఢ్యుడివి, జ్ఞాపకం పెట్టుకో. నీకు పైన కనిపించే శక్తిని బట్టి, నీ చుట్టూ ఉన్న మనుషులను బట్టి నీవేమాత్రము కృంగిపోవద్దు. ఎందుకనంటే నీకంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. బట్ గాడ్ సేస్, నీ కుటుంబాన్ని బట్టి కాదు, నిన్ను బట్టి నేను ఎన్నుకుంటాను నిన్ను. చిన్నవాడిని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు ఆ చిన్నవాడినే పరాక్రమము గల బలాఢ్యుడు అని పిలుస్తా ఉన్నాడు.